నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు సుమలత.
జడ్చర్ల మున్సిపల్ పదిహేడవ వార్డ్ శాంతినగర్ ఏరియా కరెంట్ ఆఫీస్ సమీపంలో ఉన్న హజరత్ గౌసే ఆజం దస్తగీర్ చిల్లా ముబారక్ దర్గాలో కులమతాలకు అతీతంగా భారతదేశంలోనే ఉన్న హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి మతాలకు సంబంధించిన కుటుంబ సభ్యులందరి క్షేమం కోరుతూ హజరత్ ఖ్వాజా మొయినుద్దీన్ చిష్తి గరీబ్ నవాజ్ అజ్మీర్ షరీఫ్ దర్గా దీపం ఫాతిహా ప్రత్యేక ప్రార్థనల కార్యక్రమం జనవరి ఇరవై మూడు నుండి ముప్పై తారీఖు వరకు ఎనిమిది రోజుల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇటీ కార్యక్రమానికి పీరే తరీఖత్ రెహబరి షరియత్ హజరత్ షా మొహమ్మద్ అబ్దుల్ సమద్ చిష్తి మిర్జాయి ఖలందరి ఆదేశాల మేరకు తమ శిశువు మొహమ్మద్ మక్సూద్ అలీ చిష్తి మిర్జాయి అల్ సమది ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇటీ ఫాతిహా కార్యక్రమంలో ప్రత్యేక ప్రార్థనలలో భారతదేశంలోనే ఉన్న ప్రజలందరూ క్షేమంగా ఉండాలని, వారి జీవితాలు సుఖశాంతులతో గడవాలని, అనారోగ్యంతో ఉన్న ప్రజలందరూ త్వరగా కోలుకోవాలని, కష్టాలలో ఉన్న ప్రజల కష్టాలు త్వరగా తొలగిపోవాలని, చదువుకునే విద్యార్థులు మంచి ఫలితాలలో విజయం సాధించాలని, భారతదేశంలోనే ఉన్న పిల్లలందరూ తమ తల్లిదండ్రులను గౌరవించాలని, అందరు కుటుంబ సభ్యులు సంతోషంగా జీవించాలని హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి కుటుంబ సభ్యులు ఆడపడుచులని ఆహ్వానించి వారి చేతులతో దీపాలు వెలిగించి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో మొదటి రోజు జడ్చర్ల మున్సిపల్ చైర్పర్సన్ మరియు కౌన్సిలర్లను ఆహ్వానించడం జరిగింది. రెండవ రోజు మాజీ మంత్రివర్యులు డాక్టర్ లక్ష్మారెడ్డితో పాటు Jadcherla municipal chairperson, vice chairperson, కౌన్సిలర్లు, మాజీ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్, మాజీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్, మాజీ తెలంగాణ రాష్ట్ర సర్పంచ్ల సంఘం ప్రధాన కార్యదర్శి మరియు వివిధ పార్టీల నాయకులతో దీపాలు వెలిగించి ప్రార్థనలు చేయడం జరిగింది. నాలుగవ రోజు రాత్రిమం కోసం రాత్రింపగలు రహదారులపై నిలిచి ఉండి ప్రజలను ఆపద నుండి కాపాడే ప్రభుత్వ అధికారులు తమ కుటుంబ సభ్యులతో దూరంగా డ్యూటీలో ఉన్న ప్రజల క్షేమం మరియు వారి జాగ్రత్త కోసమే పనిచేసే పోలీస్ అధికారులను ఆహ్వానించడం జరిగింది. అజ్మీర్ షరీఫ్ దర్గా దీపం పోలీస్ అధికారుల చేతులతో వెలిగించి వారి కుటుంబ సభ్యులు మరి భారతదేశంలో ఉన్న పోలీస్ అందరూ క్షేమంగా ఉండాలని ప్రార్థనలు చేయడం జరిగింది. ఆరవ రోజు మరియు ఏడవ రోజు ప్రతి క్షణం రోజుకి ఇరవై నాలుగు గంటలు ఆపదలో అనారోగ్యంతో వచ్చిన అన్ని మతాలకు సంబంధించిన ప్రజలందరికీ ఎలాంటి భేదం లేకుండా వైద్య చికిత్స అందిస్తూ అనారోగ్యంతో ఉన్న వారి అందరినీ ఆరోగ్యపరిచి నూతన జీవితాన్ని ప్రసాదించే డాక్టర్లను మర్యాదపూర్వకంగా ఆహ్వానించి కార్యక్రమానికి వచ్చిన డాక్టర్లందరి చేతులతో దీపాలను వెలిగించి భారతదేశంలోనే ఉన్న డాక్టర్లందరూ మరియు వారి కుటుంబ ప్రత్యేక ప్రార్థనలు చేయడం జరిగింది. మరియు ఎనిమిదవ రోజు అందరికీ అన్నం పెట్టే అన్నదాతలు, భగవంతుడిపై ఆధారంతో కష్టపడే రైతులను ఆహ్వానించడం జరిగింది. మన భారతదేశంలో ఉన్న రైతులందరూ సుఖశాంతులతో ఉండాలని, వారు పండించే పంటలు మంచిగా రావాలని, వారికి మంచి లాభాలు కలగాలని, రైతులందరూ క్షేమంగా ఉండాలని, భారతదేశంలోనే ఉన్న రైతులందరి జీవితాలు సుఖశాంతులతో గడవాలని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో వచ్చిన రైతులందరికీ చించోడ్ అభిమన్యు రెడ్డి తరపున మర్యాదపూర్వకంగా రైతులందరికీ శాల్వలతో సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరియు ఆఖరి రోజు దీపం ఫాతెహా కార్యక్రమంలో వచ్చిన ఆడపడుచులందరికీ మాజీ మంత్రివర్యులు లక్ష్మారెడ్డి తరపున జడ్చర్ల మున్సిపల్ చైర్పర్సన్ మరియు స్థానిక కౌన్సిలర్ చేతుల మీదుగా అందరి ఆడపడుచులకు దీపం ఫాతెహా నైవేద్యంతో పాటు పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎనిమిది రోజుల అజ్మీర్ షరీఫ్ దీపం ఫాతెహా కార్యక్రమం మొహమ్మద్ మక్సూద్ అలీ చిష్తి మిర్జాయి అల్ సమదీని గురుదక్షిణ ప్రసాదించిన తమ గురువు హజరత్ షా మొహమ్మద్ అబ్దుల్ సమద్ చిష్తి మిర్జాయి ఖలందరి ఆశీస్సులతో మరియు వారు అందరి శిష్యులను బోధించే పాఠం ప్రత్యేకంగా అజ్మీర్ షరీఫ్ దర్గా హజరత్ ఖ్వాజా మొయినుద్దీన్ చిష్తి అజ్మేరీ పాఠం మనతో పాటు ఉన్న అందరి క్షేమం కోరడం, అందరితో ప్రేమలు పంచుకోవడం, పెద్దలందరినీ గౌరవించడం, చిన్నలతో ఆప్యాయంగా ఉండడం, హిందూ ముస్లిం సిక్ ఇసాయి అందరి సాంప్రదాయాలను గౌరవించడం, భగవంతుడితో మన క్షేమం కోరుతూ ఇతరుల క్షేమం కోరడం, అందరి జీవితంలో సంతోషం ప్రసాదించడం, మనం భోజనం చేసేటప్పుడు మన చుట్టుపక్కల ఉన్న వారందరి గురించి ఆలోచించడం, ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయడం, ప్రతి పండుగకు నిరుపేదవాడు కూడా తమ పిల్ల పాపలతో సంతోషంగా పండుగలు చేసుకోవడానికి ఒక చేతితో ఇస్తే మరో చేతికి తెలియకుండా పేదవారికి సహాయం చేయడం, అందరి కండ్లలో ఆనందం చూడడమే మానవ జీవితమని, ఇతరుల గురించి ఆలోచించకుండా కేవలం మన కోసం, మన క్షేమం కోసం, మన లాభాల గురించి జీవించే జీవితం మానవ శరీరంలో ఉన్న పశువుల జీవితం లాంటిదని మరెన్నో పాఠాలను తమ శిష్యులను బోధించి తన శిశువుల జీవితాలను చక్కపరిచిన గురువు ఆశీస్సులతో ఇటీ ఎనిమిది రోజుల అజ్మీర్ షరీఫ్ దర్గా దీప కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది.
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.